విజయవాడ ధర్నాచౌక్ లో ఏపీ ఎన్జీఓస్ మహాధర్నా చేపట్టారు. న్యాయమైన తమ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. తమకు రావాల్సిన బకాయిల్ని ప్రభుత్వం ఇప్పటికీ ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగానే ధర్నా చేపట్టామన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించాలన్నారు. లేదంటే చలో విజయవాడ కార్యక్రమంతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ అల్టిమేటం ఇచ్చారు ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షుడు బండి శ్రీనివాసులు. పెండింగ్ డిఎల్ని వెంటనే విడుదల చేయాలి, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి, అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్స అమలు చేయాలి, ఉద్యోగులందరికీ ఈహెచ్ఎస్ కార్డులు జారీ చేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియని వేగవంతం చేసి రెగ్యులరైజ్ చేయాలి. ఈ డిమాండ్లపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలి అని అంటున్నారు ఏపీ ఎన్జీఓలు.
ప్రభుత్వం వద్ద నుంచి ఏ విధమైనటువంటి చలనం కూడా ఇప్పటికి కూడా కనిపించడం లేదు. మేమైతే మొక్కవోని దీక్షతో ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాము. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్లు అడుగుతున్నాం, మేము దాచుకున్నటువంటి ఏపీజీఎల్ఐ డబ్బులు అడుగుతున్నాం. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి డిఏ బకాయిలు అడుగుతున్నాం తప్ప మరొకటి కాదు.
అటు ప్రతినిధి శివకుమార్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. శివకుమార్, ఏమంటున్నారు ఎన్జీఓలు? ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
ఏపీ ఎన్జీఓస్ ఈరోజు మహాధర్నా చేపట్టారు. అయితే ఉద్యోగ సంఘాల నేతలందరూ కూడా ఈ మహాధర్నాలో పాల్గొని ఈ నెల 27వ తేదీన విజయవాడలో చలో విజయవాడ నిర్వహించాలని చెప్పని కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. గత నెల నుంచి కూడా తమ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పని అనేక సార్లు ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం రాకపోవడంతో ఈ నెల 27వ తేదీన విజయవాడలో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని ఉద్యోగ సంఘాల నేతలందరూ కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి. తమకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను చెల్లించాలని ఇప్పటికే ప్రభుత్వంతో 11 సార్లు చర్చలు జరిపాము. ప్రభుత్వం ఈ నెల 10వ తేదీకి మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీను ప్రభుత్వం నెరవేర్చకపోవడంతోనే మేము ఈ నెల 17వ తేదీ నుంచి కూడా జిల్లాల వ్యాప్తంగా కూడా కలెక్టరేట్ల వద్ద మేము నిరసనలు తెలియజేస్తూ వచ్చాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మా యొక్క నిరసనలు పట్టించుకోవడం లేదు. కాబట్టే మేము చలో విజయవాడకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. మా యొక్క న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదు. గతంలో చలో విజయవాడ కూడా నిర్వహించాము. దానికి రెట్టింపుగా ఈసారి చలో విజయవాడను మరింత తీవ్రతరం చేస్తాము. ప్రజలకు కానీ ఇటు ఎవరికైనా కానీ నష్టం కలిగితే మటుకి దానికి బాధ్యత కూడా మాది కాదంటూ కూడా ఉద్యోగ సంఘాల నేతలైతే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా 7 అంశాలను అయితే ఉద్యోగ సంఘాల నేతలు అయితే తెర మీదకు తీసుకొస్తూ ఉన్నారు. ప్రభుత్వంతో 8 అంశాలకు సంబంధించి ఇప్పటికే చర్చలు జరిపారు. ఆ 8 అంశాల మీద ప్రభుత్వం ఒక హామీ ఇచ్చినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం ఆ హామీని అమలు చేయకపోవడం వల్ల ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కానీ మా యొక్క సమస్యలను గుర్తించి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. లేకపోతే కనుక ఈ ఉద్యమ కార్యాచరణ అనేది మరింత ఉధృతం చేస్తామని చెప్పని ఏపీ ఎన్జీఓస్ నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది.
రైట్ శివకుమార్.